హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M&M's crazy kitchen. ఈరోజు వీడియోలో మన బాడీకి కావాల్సిన సి విటమిన్ని అందించి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంతో పాటు జుట్టు కుదుళ్ళని బలంగా చేసి ఒత్తుగా పెరగడానికి హెల్ప్ చేసే ఉసిరికాయ జామ్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జామ్ రెసిపీ 3 మంత్స్ వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గానే ఉంటుంది. లేట్ చేయకుండా ఈ జామ్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మరింత సపోర్ట్ చేయండి. ఉసిరికాయ జామ్ కోసం పావు కేజీ ఉసిరికాయలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా తుడిచి దీనిపైన ఏదైనా డ్యామేజ్డ్ పార్ట్ ఉంటే కట్ చేసుకోండి. ఒకవేళ డ్యామేజ్ ఉన్న కాయలు చూసుకోకుండా వేసేసామంటే మనకి రెసిపీ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే చిన్న డ్యామేజ్ అయినా సరే నైఫ్తో కట్ చేసేసుకుని వేరొక బౌల్లో వేసి ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని కుక్కర్లో పెట్టి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత ఉసిరికాయ గిన్నెని బయటికి తీసి చూసారంటే ఉసిరికాయలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ నీళ్ళల్లోంచి ఉసిరికాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని ఉసిరికాయలు కాస్త వేడిగా ఉండగానే గింజ నుండి సెపరేట్ చేసుకుని ఉసిరితనులన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసి పూర్తిగా చల్లారక ఈ విధంగా పలుకు లేకుండా మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుని ఒక నాన్ స్టిక్ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు బెల్లం పౌడర్ లేదంటే తురుముకున్న బెల్లాన్ని అయినా వేసుకోవచ్చు. మీకు బెల్లం వద్దు అనుకుంటే 1 కప్పు వరకు పంచదారని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆమ్లా పేస్ట్ని బెల్లం పౌడర్ని కూడా బాగా కలిసేట్టు కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్ కన్నా ఎక్కువ, మీడియం ఫ్లేమ్ కన్నా తక్కువలో ఉంచి రంగు మారేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా రంగు మారిన తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఈ రెండింటిని కూడా బాగా కలిసేట్టు కలిపిన తర్వాత ఇది కాస్త దగ్గర పడిన తర్వాత ఫైనల్గా 2 టేబుల్ స్పూన్ల వరకు కర్బూజా సీడ్స్ని వేసుకుని కలుపుకోవాలి. కర్బూజా సీడ్స్ వద్దు అనుకుంటే కూడా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే ఈ జామ్ 3 మంత్స్ అయినా సరే పాడవకుండా ఫ్రెష్గానే ఉంటుంది. లేట్ చేయకుండా ఈ హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.